Pawan Kalyan అంటే మీ నాన్నగారు అంతెత్తున ఎగిరి పడతారు. ఇప్పుడు అదే pawan kalyan మీకు వ్యతిరేకంగా ఉన్నారు, మీ ఓట్లని కొల్లగొట్టాలని చూస్తున్నారు. ఎంత కాదనుకున్నా టీడీపీకి pawan kalyan తోడవటం అగ్నికి ఆజ్యం తోడైనట్టుగా కాదా? అసలు pawan kalyan ఏ విధంగా చూస్తారు మీరు?
ఒకటండి, pawan kalyan గారు అంటే మాకేం నిజంగా కుటుంబ కక్షలు లేదా ఆయనకి మాకు ఇంకేం కక్షలు లేవు కదా, ఆస్తి తగాదాలు అట్లాంటివి ఏం లేవు. ఒకటి మీకు ఇప్పుడే చెప్పాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు మా ఊరికి మెడికల్ కాలేజ్ ఇచ్చారు, పోర్ట్ ఇచ్చారు, ఫిషింగ్ హార్బర్ ఇచ్చారు. ఇన్ని చేసిన నా ఊరికి ఈరోజు నేను ఏమైనా చెప్పుకోవడానికి నేను ఇరవై ఎనిమిది వేల ఇళ్ల పట్టాలు ఇచ్చానని అంటాకైనా, లేదా ఇన్ని ప్రాజెక్టులు కంప్లీట్ అవుతున్నాయి అంటాకైనా దానికి కారణం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంత చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని పవన్ కళ్యాణే కాదు, లోకేష్ గారైనా ఇంకెవరైనా ఎవరు విమర్శించినా ఖచ్చితంగా అడ్డుగా నిలబడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన వాడేసుకుని ఈరోజు నేను కామ్గా ఉంటే ఎంతవరకు సబబు అది? ఆయన నా కోసం ఇంత మంచి, నా మచిలీపట్నం ఇంకెక్కడైనా ఇన్ని ప్రాజెక్టులు ఒకే కాన్స్టిట్యున్సీకి ఎక్కడైనా వచ్చినాయా? నాకు తెలిసి బహుశా పులివెందులకు కూడా ఏం చేసుకోవాలి ఆయన. కాబట్టి నా నాన్నగారి మీద ప్రేమతో అవ్వచ్చు, నా ఊరి ప్రజల మీద ప్రేమతో అవ్వచ్చు, ఇంత చేసిన ఆయన్ని ఎవరైనా ఉద్దేశపూర్వకంగా తక్కువ చేయడానికి, బురద చల్లడానికి విమర్శించినప్పుడు నేను అడ్డుగా నిలవాలా వద్దా? మీరే ఉన్నారు ఈరోజు మీకు బాగా క్లోజెస్ట్ పర్సన్ లేదా మీకు బాగా మంచి చేసిన పర్సన్ని ఎవరైనా మీ ముందే ఒక మాట అంటే మీకు ఎంతో మంచి ఖచ్చితంగా డిఫెండ్ చేస్తారు.
డిపెండ్ చేస్తాం, డిపెండ్ చేస్తాం. అవును.
ఆ డిఫెండ్ చేయడం తప్పనుకోండి, ఎందుకంటే రాజకీయంగా ఇప్పుడు ఆయన ఏమన్నా అంటే ఆయన మనుషులు కూడా మమ్మల్ని తిట్టకుండా ఉంటారు. కాబట్టి రాజకీయాల్లో విమర్శ ప్రతి విమర్శ సహజం. pawan kalyan గారి మీద కాదు, pawan kalyan గారిని మీరు హైలైట్ చేసి చూపిస్తున్నారు తప్పితే మేము లోకేష్ గారిని విమర్శించాం, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాం.